pakistan జరుగుతున్న దాడులలో భారత్ మానవత్వం చాటుకుంది. పాక్లో ఉన్న సింగిల్ సివిలియన్ నష్టపోకుండా పాక్ పౌరులను, ఆర్మీ స్థావరాలను టార్గెట్ చేయలేదని, కేవలం ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేశామని indian army పేర్కొంది. All is fair in love and war సామెత ఉంది. యుద్ధంలోకి దిగాక మంచి చెడులు, న్యాయ అన్యాయాల మాట ఉండదు. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాలే ఇందుకు నిదర్శనం. కానీ భారత్ ప్రతీకారంలోనూ మానవత్వాన్ని చాటింది. చాలా క్లియర్గా ఉగ్రమూకలను నాశనం చేసిందే తప్ప సామాన్య పౌరుల జోలికి పోలేదు. దీంతో ఐఎన్డీపై ప్రశంసలు కురిపిస్తున్నాయి. pakistan పిఓకేలోని ఉగ్రవాద స్థావరాలపై indian army మెరుపు దాడుల వేళ కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన ట్వీట్ చేశారు. భారత్ మాతాకి జై అంటూ ఒక్క లైన్తో ఆయన కొద్దిసేపటి క్రితమే పోస్ట్ పెట్టారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా టెర్రరిస్టుల శిబిరాలను ఆర్మీ ధ్వంసం చేసినందుకు ఆయన ఈ ట్వీట్ చేశారు.